Hi, welcome to our channel. గోంగూరకి పచ్చడి ఫేమస్ గుంటూరు అని అంటారు కదండి. మరి ఆ గుంటూరు స్టైల్లో ఈరోజు గుంటూరు గోంగూర పచ్చడి అండి. మరి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి ముద్ద ముద్దకి పచ్చడి వేసుకుని తినాలన్నంత బాగుంటుందండి. మరి ఆ స్టైల్లో ఈరోజు గుంటూరు స్పెషల్ గుంటూరు గోంగూర పచ్చడి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. ముందుగా మనం ప్యాన్ తీసుకుని రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు, వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఎర్రగా వచ్చేంత వరకు వీటిని బాగా వేపుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఎర్రగా వచ్చిన తర్వాత మనం వీటిని చల్లార్చుకుని బాగా చల్లారిపోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పౌడర్ కింద వీటిని చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇది గోంగూర నేను మూడు కట్టలు అయితే తీసుకున్నాను. క్వాంటిటీ అయితే నాకు ఇంత వచ్చింది. ఇది బాగా వాష్ చేసుకొని నేను ఎండలో ఆరబెట్టుకున్న ఆకండి, కొంచెం కూడా తడి లేకుండా చేసుకున్న ఆకు ఇది. ఎండలో పెట్టడం అంటే బాగా వడిలిపోయి నల్లగా అయిపోయేంత వరకు ఉంచకూడదండి. తడి ఆరేంత వరకు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఆకుని ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆకు తగినట్టుగా నేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను, దగ్గరగా పావు కేజీ ఉంటాయండి అవి. అలాగే రెండు స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ ధనియాలు. ధనియాలు ఎక్కువ వేసుకుంటే బాగోదండి, మరి ఆ గోంగూర ఫ్లేవర్ పోతుంది. ఇవి కళాయి తీసుకుని ఇలాంటి ఐరన్ కళాయి తీసుకోవాలండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మళ్ళీ ఎండుమిరపకాయలు నల్లగా అయిపోతాయి. ఇలాగ దోరగా వేగిపోయిన తర్వాత వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలండి. జస్ట్ టూ సెకండ్స్ అంటే టూ సెకండ్స్ వీటిని వేపి తీసేసుకోవాలి. లేదంటే ఆయిల్లో వెల్లుల్లిపాయ పేలిపోతాయండి. జాగ్రత్తగా వేయించుకుని వీటిని సైడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే కడాయిలో మనం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మన ఆకు నేపుకోవాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర ఆకుని వేసుకొని హై ఫ్లేమ్లో మనం దీన్ని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ ఆకులు వేసేసిన తర్వాత గోంగూర వేసుకుని ఇలా మనం గట్టి పెట్టుకుని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే కింద ఆకు మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏంటంటే ఆకు వాటర్ కింద వచ్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఒకేసారి ఆ వేడికి త్వరగా ఆకు మగ్గిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా బాగా ఆయిల్ విడిచేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలాగ ఆయిల్ విడిచేస్తుంది. ఇలాగ ఆయిల్ విడిచిందంటే మనకు ఆకు ఫ్రై అయిపోయినట్టు. దీన్ని సైడ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిల్లీస్ ఉన్నాయి కదా, ఇవి సాల్ట్ వేసుకుని దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలండి.
ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇది ఇంకొంచెం మెత్తగా అవ్వాలంటే కొంచెం గోంగూర యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్సీ పడితే బాగా మెత్తగా అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని గోంగూరలన్నా కలిపేసుకోవచ్చు మిగిలిన గోంగూరలో, లేదంటే ఈ గోంగూరను ఒక్కసారి మిక్సీలో వేసి జస్ట్ ఒక్క ట్రిప్ ఇస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. నేనైతే ఇలా వేసుకుంటున్నాను, అంటే కారం బాగా కలుస్తుందని నేనైతే ఇలా వేసుకుంటున్నానండి. లేదంటే ఆ కారం మనం గ్రైండ్ చేసింది గోంగూరలో కలిపేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం మనం ఫస్ట్ మెంతి పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆవాలు మెంతులు, అది ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. One two one or two spoons అయితే సరిపోతుందండి, అంతకుమించి ఎక్కువ వేసుకుంటే చేదుగా ఉంటుంది. అంటే మిక్సీలో ఎందుకు వేయకూడదు అంటే నేను అవి పొడి అవ్వకుండా అవి అలాగే ఉండిపోద్దండి, మెత్తగా అవ్వదు, అందుకని నేను పొడి చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇలా మిక్సీ పెట్టేసిన దాన్ని తాలింపు వేసుకోవాలండి. ఇదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, మీరు ఎంత ఆయిల్ వేసుకున్నా గోంగూరలో మొత్తం పీల్చేస్తుంది, కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఈ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అలాగే చిల్లీస్ కూడా కొన్ని వేసుకోవాలి. ఇవి బాగా వేయించుకున్న తర్వాత వెల్లుల్లి రొబ్బలండి కొంచెం దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి మాత్రం మిస్ చేయకండి, ఫ్లేవర్ మాత్రం దీంతోనే వస్తుంది, సూపర్గా ఉంటుంది. వెల్లుల్లి వేస్తే సూపర్ ఫ్లేవర్ వస్తుంది, వెల్లుల్లి మాత్రం మిస్ చేయకండి. ఇది బాగా వేయించుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, ఆ గోంగూరని ఇందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. ఒక్క టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది, టెన్ మినిట్స్ కూడా అవసరం లేదు. ఇది బాగా ఆయిల్లో కలిసేంత వరకు చూసుకుంటే సరిపోతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్లో మొత్తం కలిసిపోతుందండి, ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ అవసరం లేదు. ఇది అలాగ ఆయిల్లో బాగా ఫైవ్ మినిట్స్ వేయించుకుని దింపేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. మన గుంటూరు gongura pachadi రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇంతేనండి, మన గోంగూర రెడీ అయిపోయింది. ఆయిల్లో బాగా ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు ఆయిల్ అంతా అయిపోయింది, ఎలా పీల్చేసిందో. అందుకే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. చూసారు కదా gongura pachadi, Guntur special gongura pachadi. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. అలాగే నా ఛానల్ని మరిన్ని వీడియోల కోసం ఫాలో అవ్వండి. Thank you.